హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ ponnur anjaneya swamy గుడి బయలుదేరాం. అలా కృష్ణా బ్యారేజ్ వైపు చూస్తే మొత్తం వాటర్ అంతా ఫుల్గా ఉన్నాయి. బ్యారేజ్లో నిండుగా వాటర్ ఉండిపోయినాయి. ఇవన్నీ సముద్రానికి వెళ్ళే వాటర్. ఇంకా అలా ముందుకెళ్ళి దగ్గర దగ్గర పొన్నూరు ఎంట్రన్స్లోకి వచ్చేసాం. అదిగోండి గోపురం. ఇలా లోపలికి వెళ్తే ఆంజనేయ స్వామి పెద్ద విగ్రహం కనిపిస్తుంది. ఆంజనేయ స్వామి ఒక్కరే కాదు, ఇంకా చాలామంది ఉన్నారు. ఇక్కడ బొట్టు పెట్టుకొని అపర్ణ వాళ్ళు అక్కడ దీపం వెలిగించారు వినాయకుడి స్వామి దగ్గర. అలా మన విగ్రహం మూర్తి చుట్టూ అలా 3 ప్రదక్షిణలు చేసాం అందరం. అలా 3 రౌండ్లు తిరిగి చుట్టూ చూస్తుంటే ఆంజనేయ స్వామి ప్రతిమలన్నీ చుట్టూ కనబడుతున్నాయి. చుట్టూ బాగా పెట్టారు ఫోటోలన్నీ నమస్కారం చేసుకోవడానికి. ఇదిగోండి ఇటు ఒక ఎంట్రన్స్, అటు ఒక ఎంట్రన్స్ ఉన్నాయి. విఐపీలు వచ్చినప్పుడు ఇటు నుంచి వెళ్తారు. అలా ముందుకెళ్ళి ఒక ఆంజనేయ స్వామి మూర్తులన్నీ నమస్కారం చేసుకుంటూ అలా ముందుకు బయలుదేరుతున్నాం. ఇంకా అలా 3 రౌండ్లు వేసిన తర్వాత ఇంకా ఆంజనేయ స్వామి ఆశీర్వాదం తీసుకోవాలని గట్టిగా ఫిక్స్ అయ్యాము. ఈసారి మా బుడ్డదానికి బుడ్డోడికి ఇద్దరికి గట్టిగా ఉండాలి, నిద్రలో ఉలిక్కి పడకుండా ఉండాలని ఇదిగోండి ఆంజనేయ స్వామి దగ్గరికి వచ్చాం. 50 రూపాయలు టికెట్ ఇస్తే అలా పూజ చేస్తారు గట్టిగా పంతులు గారు గోత్రనామాలతో. అలా బయటకు వచ్చేసి దర్శనం చేసుకుని బయటకు వచ్చిన తర్వాత రావుకేతులు ఉన్నారు, వాళ్ళ దగ్గరికి కూడా వెళ్ళి మాట్లాడి వచ్చాము. మమ్మల్ని గట్టిగా ఆశీర్వదించండి అని. వాళ్ళేనంట మంచి అడ్డ ఎన్ని నడిపేది, పావులు నడిపేది. తర్వాత శివయ్య దగ్గరికి వచ్చాము. శివయ్య దగ్గరికి నందీశ్వరుని చూసి అలా సుబ్రహ్మణ్య స్వామి, తర్వాత వీరభద్ర స్వామి, తర్వాత శివలింగాలు చూసారా ఎన్ని ఉన్నాయో. ఇవాళ చాలా ఉంటాయి. ఇవాళ చుట్టూ ఆలయం మొత్తం చుట్టూ ఉంటాయి అన్ని లింగాలే. ఇక్కడ దర్శనం శివుడు ఒక మనిషి రూపంలో ఇస్తారు. అందరి అన్ని చోట్ల లింగాలు ఉంటాయి కదా, ఇలా లింగాలు ఉంటాయి. కానీ ఇక్కడ మాత్రం ఆకార రూపంలో దర్శనం ఇస్తారు. ఇంకా అలా బయటకు వచ్చి నందీశ్వరుడితో సెల్ఫీ తీసుకున్నాను. ఆయనతో ముందు అప్లికేషన్ పెట్టుకుంటేనే తర్వాత ఆయన దగ్గర చేరేస్తాడు. తర్వాత జమ్మి చెట్టు దగ్గరికి వచ్చాం. జమ్మి చెట్టు చుట్టూ ఒక రౌండ్ వేసాం. తర్వాత కాలభైరవుడు గుడికి వెళ్ళాం. ఆ స్వామికి కూడా మొక్కి మేము ఎప్పుడు బయట తిరుగుతున్న జాగ్రత్త చూసుకోమని చెప్పాం. తర్వాత విష్ణుమూర్తి ఆలయానికి వచ్చాం. అక్కడ స్వామివారి అవతారాలన్నీ ఇక్కడ చుట్టూ గుడి ప్రాంగణంలో ఉన్నాయి. అన్నీ దర్శనం చేసుకున్నాం. విష్ణుమూర్తి ఆశీర్వాదం కూడా తీసుకున్నాం, మమ్మల్ని చాలా చూసుకోమని. ఇదిగోండి కల్కి భగవానుడు, ఇప్పుడు నడిచేది అదే మనకి కల్కి.
కలియుగం నడుస్తుంది కదా. అందరు కృష్ణుడు, రాముడు అందరిని చూసాము. తర్వాత దర్శనం చేసుకొని అందరి దర్శనాలు బాగా చేసుకొని సత్యనారాయణ స్వామి దగ్గరికి కూడా వెళ్ళి అలా బయటికి వెళ్ళి విష్ణుమూర్తిని నమస్కారం చేసుకొని అలా బయటకు వచ్చేసాం. బయటకు వచ్చిన తర్వాత ఇంకా పక్కనే ఇంకో గుడి కూడా ఉంది. ఇంకా పక్కనే ఎన్ని గుళ్ళు ఉన్నాయి, చాలా గుళ్ళు ఉన్నాయి ఇక్కడే. శివుడు, విష్ణుమూర్తి, వెంకటేశ్వర స్వామి, ఆంజనేయ స్వామి, ఇంకా చాలామంది ఉన్నారు ఇక్కడ. ఇలా వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్తున్నాం. వెంకటేశ్వర స్వామి దర్శనం మూర్తిని ఫోటో వీడియో తీయొద్దన్నారు పంతులు గారు. సరే పంతులు గారు అని చెప్పాను. తర్వాత బయటకు వచ్చి గోపురం వీడియో తీసుకున్నాను. ఇలా బయటకు వచ్చిన తర్వాత పెద్ద హాల్ ఉంది. మేము వెళ్ళేసరికి కట్టేసి ఉంది ఆ స్వామివారి ఆలయం. ఇంకా అఖండ జ్యోతిని దర్శనం చేసుకొని ఇంకా అలా ఇంకో స్వామి ఉన్నాడు పక్కన, ఆయన స్వామి పేరు గుర్తులేదు అందుకే చెప్పట్లేదు. ఇంకా అలా ఇక్కడ టికెట్లు ఇస్తారు, ఇక్కడేమో బొమ్మలు కొనుక్కుంటారు. ఇంకా అలా ఆలయంలోంచి ఇలా బయటికి వెళ్ళిపోతాం. మా బుడ్డగాడు గద కొనుక్కున్నాడు ఆడుకోవడానికి. ఇలా ప్రసాదాల కోసమని అక్కడ లేకపోతే ఇక్కడ తయారు చేసే దగ్గరికి వచ్చి తీసుకున్నాడు ప్రసాదాలు. ఇంకో గద తీసుకున్నాడు ఆడుకోవడానికి. ఇంకా అందరు కీ చైన్స్, ఫొటోస్ అవన్నీ కొనుక్కున్నారు అపర్ణ వాళ్ళు. ఇంకా అలా బయలుదేరిపోయాము. బయటకు వచ్చిన తర్వాత శివుడు డిజైన్ చాలా బాగుంది. ఇదివరకు గేట్ లేదు అక్కడ దగ్గర, శివుడి దగ్గరికి వెళ్ళి అలా ఫోటో తీసుకోవడానికి ఉండేది. కానీ ఇప్పుడు బయట నుంచి గ్రిల్స్ కట్టేశారు. ఇంకా అలా బయలుదేరిపోయాము. ఫుల్ వర్షాలు పడుతున్నాయి. వరినారు వేసారు, వరినారు కూడా మునిగిపోయింది. ఇప్పుడు స్టార్టింగ్ ఇంతవరకు ఓకే, కానీ ఇంకా తర్వాత మునిగిపోతే ఇబ్బంది వరినారు. ఇంకా దారిలో టీ కొట్టేసి ఇంకా టోల్గేట్ దాటుకుంటూ, టోల్గేట్ ఈసారి ఏంటో కట్టవలేదు, ఫోటో తీసుకుని పంపించేశారు. అలా ఇందిరాగాంధీ స్టేడియం మీదుగా ఇంటికి వచ్చేసాం ఇంటికి. బాయ్ ఫ్రెండ్స్, ఇంకో వీడియోలో.